దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతన్న కోసం రివ్యూ చేయడానికో రైతుల కష్టాలు తీర్చడానికో ఈ ముఖ్యమంత్రి గారికి ఈ ప్రభుత్వానికి కనీసం సమయం లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ధాన్యపు రాశులను గాలికొదిలేసి అందాల పోటీలతో అందాల రాసుల చుట్టూ ఈ ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వం అంతా కూడా తిరుగుతూ ఉంది ధాన్యపు రాసుల చుట్టూ తిరుగుతలేదు అందాల రాసుల చుట్టూ తిరుగుతూ ఉంది ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మీ ప్రాధాన్యత ఏంది అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల నుంచి కూడా రైతులను పెడతా ఉన్నారు ధాన్యం కొనుగోలులో ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది ఈ సంవత్సరం ఏం చెప్పారు డెబ్భై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ఈ యాసంగి పంటలో కొంటామన్నారు ఇవాళటికీ నలభై లక్షల మెట్రిక్ టన్నులు దాటలేదు రైతులకు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయి పడ్డది ప్రభుత్వం అంటే కొన్నటువంటి వడ్లకు నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు ఇస్తామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రగల్భాలైతే బాగా బలుకుతూ ఉన్నారు నలభై ఎనిమిది గంటలు కాదు కదా పది రోజులైనా కూడా ప్రభుత్వం కొన్న ధాన్యానికి రైతులకు డబ్బులు పడడం లేదు బోనస్ అయితే దిక్కే లేదు యాసంగి పంటలో ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం బోనస్ కింద రైతులకు చెల్లించాల్సి ఉంది ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలు కాదు కదా ఐదు పైసలు కూడా బోనస్ కింద ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా రైతులకు విడుదల చేయలేదు కొన్నటువంటి ధాన్యానికి కూడా నాలుగు వేల కోట్ల రూపాయలు బకాయిలు పడ్డది మంత్రి గారేమో నలభై ఎనిమిది గంటలు అంటాడు పది రోజులైనా ధాన్యానికి డబ్బులు రానటువంటి పరిస్థితి ఉంది అమ్ముకోవడానికి తిప్పలే అమ్మిన తర్వాత డబ్బులు రావడానికి కూడా రైతులు ఆ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ తిప్పలు పడుతున్న పరిస్థితి ఉంది కొనుగోలు కేంద్రాలకు వచ్చి కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఇలా ఒక నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రోజుల తరబడి పెండింగ్లో ఉంది కొన్నటువంటి ధాన్యం ఒక లక్ష మెట్రిక్ టన్నులు మిల్లులకు పంపడానికి లారీలు లేక మిల్లులు దించుకోక ఒక లక్ష మెట్రిక్ టన్నులు మధ్యలో మిగిలిపోయింది అంటే ఎంత ఉదాసీనంగా ఈ ప్రభుత్వం ఉంది రైతుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందనడానికి ఇది స్పష్టమైనటువంటి ఉదాహరణ అంటే పెట్టుబడి సాయం అందించడంలో జాప్యం మీకు తెలుసు వానకాలం రైతుబంధు అయితే కొట్టింద్రు యాసంగి రైతుబంధు ఇవాళటికీ మూడు ఎకరాలకు కూడా వేయలేదు ఇలా గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పేసిండు ఏమంటుండో మేము పెట్టుబడి సాయం కోసం బడ్జెట్లో పద్దెనిమిది వేల కోట్లు పెట్టినాం ఏడదంత ఇస్తాం మెల్లగిస్తాం ఏడదంతిస్తారట ఎప్పుడు పెట్టుబడి సాయం అంటే ఎప్పుడు ఇవ్వాలి పంటకు పెట్టుబడి సహాయం విత్తనాలు కొనుక్కోవడానికో నాట్లు పడడానికంటే ముందు ఇవ్వాలి కోతలైపోయినా యాసంగి పెట్టుబడి సాయం ఇవ్వలేదు ఉప ముఖ్యమంత్రి గారు ఇలా ఖమ్మంలో చెప్తున్నాడు ఆయన గారు మెల్లగిస్తారట మీరు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం పెట్టారు కేసీఆర్ పదివేలు ఇచ్చిండు మేము పదిహేను వేలు ఇస్తాం ఆ పదిహేను వేలు కూడా పంట సీజన్ ప్రారంభం కాకముందే రైతుల ఖాతాల్లో వేస్తామన్నాడు ఇప్పుడు పంట సీజన్ ప్రారంభం కాదు పంట సీజన్ అయిపోయింది అయినా కూడా ఇంకా ఖాతాల్లో డబ్బులు పడలే ఓడదాటదాకా ఓడమల్లప్ప ఓడ దాటినాక బోడమల్లప్ప ఇది ఇంకా అసెంబ్లీ బడ్జెట్ స్పీచ్లో చెప్పింది డైలాగ్ బట్టి విక్రమార్క గారు ఇది నీకే వర్తిస్తుంది విక్రమార్క గారు మొన్నటి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ స్పీచ్లో ఈ కథ చెప్పిండు ఓడదాటినక ఓడమల్లప్పనంటే బోడదాటిక బోడమల్లప్ప అని బోడమల్లప్పని బోడ బోడమల్లప్ప అని కథ చెప్పిండు ఇది ఎవరికి వర్తిస్తుంది బట్టి గారు నీకే వర్తిస్తుంది నీ ఇది చూసుకో